హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని సంతోష్ రెడీమేడ్స్ నుంచి. అయితే ఈరోజు షేర్ చేయబోయే ప్రతి డ్రెస్, ప్రతి కలెక్షన్ మనకొసరికి కొత్తగా ఉంటుందండి. ఇప్పటి వరకు మేబీ మీరైతే అంటే మన ఛానల్లో సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే చూసుండరు. కంప్లీట్గా ఈరోజు షేర్ చేయబోయే ఎవ్రీ ప్యాటర్న్ న్యూ డిజైన్ అనమాట. రియల్లీ రియల్లీ మెస్మరైజింగ్ అయితే ఉన్నాయండి. సో వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. డిజైన్స్ మాత్రం అదిరిపోయినాయి అండ్ ప్రైజెస్, సైజెస్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసరికి డిజైన్స్ చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి క్లియర్ అడ్రస్ మనకి ఎక్కడ ఉంటుంది. ఆల్రెడీ మన పాత వాళ్ళకి, మన రెగ్యులర్ కస్టమర్స్కి అందరికీ తెలుసండి సంతోష్ రెడీమేడ్స్ షాప్ ఎక్కడ ఉంటుంది అనేది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండ్ ఎదురుగా ఇలా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అండ్ మనకి పక్కనే సిమ్స్ కాలేజ్ ఉంటుందండి, గమనించండి. సో అందరికి ఇంకోటి ఏంటంటే బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. సో కొత్తగా వచ్చే వాళ్ళకు కూడా ఇబ్బంది ఏం లేదండి. మీరు ఆటోలో ఆల్మోస్ట్ ఒక మనిషికి ఒక 15-20 రూపాయల వరకు అవుతుంది అంతే అండి. దగ్గరే, చాలా త్వరగా వచ్చేయచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి షాప్ నెంబర్ 29, సంతోష్ రెడీమేడ్స్ అండ్ గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్ అండి. అండ్ మీరు ఏ బ్లాక్లోకి వచ్చేసారనుకోండి, ఆల్మోస్ట్ 3/4 వరకు మీరు వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ కిందే షాప్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పైన నూతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ కూడా ఉంటుందండి, హోల్సేల్ షాప్ అనమాట. అండ్ ఇంతకుముందు కూడా చెప్పాము, ఆ షాప్లో మీకు ఏదైనా హోల్సేల్గా కావాలి అంటే తీసుకోవచ్చు అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనమైతే కలెక్షన్లోకి అయితే వచ్చేసామండి. ఫస్ట్ వచ్చేసరికి పికాక్ గ్రీను సూపర్బ్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మంచి అంటే ఎమరాళ్ళ పచ్చలో మనకు వచ్చేసరికి పికాక్ షేడ్ అనమాట. సూపర్బ్ కాంబినేషన్. కిందంతా మనకి ప్యాచ్ వర్క్ మనకి ఆపోజిట్ సైడ్లో అయితే ఆపోజిట్లో అయితే ఇచ్చేసారు. అంతా మనకి వచ్చేసరికి వీనెక్ అయితే వచ్చింది. M to XXL, medium, large, XL, XXL అండి. సూపర్బ్ ఉంది. మనకి కొంచెం సీ బ్లూ షేడ్లో అలా పింక్ కలర్తో అసలు చాలా అంటే చాలా బాగుందండి. 650 రూపీస్ పడుతుంది. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అంటే న్యూ డిజైన్ కంప్లీట్ మనకు వచ్చేసరికి న్యూ డిజైన్, న్యూ ప్యాటర్న్స్. ఈరోజు వీడియో అంతా కూడా అలానే ప్లాన్ చేసాము. నేను phone number, shop number, dress size, dress price scroll చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ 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 వైట్లో వచ్చేసింది. అండ్ మనకు వచ్చేసరికి ప్యూర్ ప్యూర్ చందేరి అండి. అండ్ లోపల మనకి లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. అండ్ వైట్కి బేబీ పింక్ కాంబినేషను విత్ మనకి వచ్చేసరికి రౌండ్ నెక్ వచ్చింది. అండ్ నెక్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా వి షేప్ లాగా వచ్చేసి ఫుల్ ఫుల్ వర్క్ అండి. విత్ మనకి బాటమ్ కూడా ప్రొవైడ్ ఉందన్నమాట. నెక్స్ట్ దుపట్టా వచ్చేసరికి మనకి ఏంటంటే పింక్ కలర్ కాంట్రాస్ట్, ఎందుకంటే పింక్ కాంబినేషన్ ఇచ్చారు కదా, మనకి టై అండ్ డై దుపట్టా అనమాట. అసలు థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ అసలు సూపర్ అంటే సూపర్గా ఉందండి డ్రెస్ అయితే మాత్రం. మనకి complete party wear look and ఇంకోటి ఏంటంటే క్లాస్ లుక్ని తీసుకొస్తుంది. Medium, large, XL, XXL sizes మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి మనకి 999. అయితే మనము నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. నెక్స్ట్ డిజైన్ అండ్ మనకి వచ్చేసరికి ఇలా డిఫరెంట్ వి షేపు అండ్ మనకి వచ్చేసరికి అంతా కూడా ఫుల్ ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందండి. అండ్ మనకి అంతా కూడా అంటే ఒక 2 ఇంచెస్ నుంచి 3 ఇంచెస్ వరకు మనకి ఫుల్ వర్క్ ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండ్ కిందంతా కూడా థ్రెడ్ వర్క్, జిగ్జాగ్ స్టైల్ అనమాట. మనకంతా కూడా ఫ్లోరల్ వస్తుంది. సూపర్గా ఉందండి. బాటిల్ గ్రీన్ అండ్ మనకి రెడ్ ఆరెంజ్ కలరు. అండ్ మనకి బాటమ్ అనమాట ఇది పెసర గ్రీన్ విత్ మనకి దుపట్టా అనమాట. రియల్లీ ఫ్లోరల్తో దుపట్టా కూడా అద్దరిపోయిందండి. చాలా బాగుంది. Medium to double XL sizes, అంటే సేమ్ పీస్ మనకి మీడియం కలరు, మనకి ఎల్, అలానే మనకి ఎక్సెల్, డబల్ ఎక్సెల్, ఫోర్ సైజెస్లో అవైలబిలిటీలో ఉంటుంది. ఫుల్ వర్క్ అండి. కంప్లీట్ మనకు వచ్చరికి ఫుల్ వర్క్ అనమాట. ₹999 పడుతుంది. ఎవరు కూడా డ్రెస్సెస్ని మిస్ అవ్వద్దండి, ఎందుకంటే న్యూ ప్యాటర్న్స్ షేర్ చేస్తున్నాను. ఇదైతే సూపర్ ఉందండి. సీ బ్లూ చాలా అంటే చాలా బాగుంది. కంప్లీట్గా చెప్పాను కదా, ఈరోజు వీడియోలో ఏ డిజైను ఏ కలరు మీకు వచ్చేసరికి కనపడదు. అండ్ మనకి బార్డర్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్, ఇలా మనకి జర్దోసి వర్క్, ఇలా మనకి కుందన్ వర్క్, చాలా హెవీగా ఉంటుందండి. అక్కడక్కడ బుట్టా ఉంటుంది. ఈలోపు మీరు ఫ్యాబ్రిక్ని కూడా గమనించండి. నెక్ దగ్గర కూడా చాలా హెవీగా ఉంటుంది. విత్ 3/4 హ్యాండ్స్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా రోప్స్ వస్తాయండి. సూపర్. మళ్ళీ వెస్ట్ పార్ట్ దగ్గర మీరు వర్క్ చూడండి, చాలా హెవీగా ఉంటుంది. బటన్స్ కూడా చాలా హెవీ. కంప్లీట్ ఏంటంటే పార్టీ వేర్ లుక్ని తీసుకొస్తుంది అనమాట. మంచి సీ సీ బ్లూ అండి. అండ్ మనకి medium, large, XL, double XL. చాలా అంటే చాలా క్లాసీగా, హుందాగా ఉందండి. ₹850 పడుతుంది. మంచి న్యూ పార్టీ వేర్ లుక్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీడియం టు డబుల్ ఎక్స్ఎల్లో మంచి పేస్టల్, అంటే మనకి వచ్చేసరికి ఐస్ క్రీమ్ ఫ్రూటీ చార్ట్స్ అండి. ఇది మనకి ఆలియా అనమాట. చాలా బాగుంది. అండ్ మనకి అంతా కూడా ఇలా మంచి డిజైనర్ ప్యాటర్న్, అంతా కూడా బార్డర్ అంతా కూడా మైకా. విత్ మనకి నెక్ వచ్చేసరికి ఆలియా neck, 3/4 hands, medium, large, XL, double XL sizes. And price వచ్చేసరికి ₹850 పడుతుంది. ఇదంతా కూడా మనకి బాటమ్ అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా బాటమ్ అనేది ఫ్యాన్సీగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనం దుప్పట్టా ఎలా వచ్చింది అంటే మనము టూ పీస్ సెట్ కదా, ఇది మనకి కాంబో పీసు. ఇంకా మనకి medium, large, XL, double XL. ఒక నెక్ దగ్గర అనేది క్లియర్గా ఒకసారి చూడండి. రియల్ మిర్రర్ వర్క్. అంటే ఏంటంటే ట్రెడిషనల్ కలర్స్ చూసి చూసి ఉంటాం కాబట్టి ఇలాంటి ఒక ఫ్యాన్సీ కలర్ అనేది మనకి చాలా బాగుంటుంది కదా. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన next design very dark grape colour, ద్రాక్ష కలర్. అండ్ నెక్ వచ్చేసరికి మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ మొత్తం అంతా వీ షేప్లో మంచి వర్క్ చేసిన లేస్ అయితే వచ్చిందండి. హ్యాండ్స్ బార్డర్ కూడా సేమ్ అనమాట. అండ్ మనకి డ్రెస్ బార్డర్ కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వస్తుంది. అండ్ చాలా హెవీ ఉంటుంది. లోపల lining, middle of the part అంతా కూడా మనకి చాలా హెవీగా కట్ వర్క్, మనకి బార్డర్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ మనకి medium, large, XL, double XL sizes అండి. అండ్ 999 పడుతుంది. అండ్ మనకి బాటమ్ ఎలా వచ్చింది, దుపట్టా ఎలా వచ్చింది కూడా చూద్దాం. బాటమ్ కాళ్ళ దగ్గర వర్క్ ఉంటుంది. అలానే మనకి దుపట్టా కూడా ఫుల్ వర్క్, కట్ వర్క్ ఉంటుంది. అండ్ మధ్య మధ్యలో మనకి ఇలా బంచ్ వర్క్ కూడా వస్తుంది అనమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్. అంటే ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ వద్దు మాకు, అంటే కంప్లీట్గా ఫ్లేర్ వద్దు, కట్స్లో కావాలి అనుకునే వాళ్ళకి ఏంటంటే అన్ని రకాలు మన వీడియోస్లో ఉండాలి కాబట్టి ఈ డిజైన్ నచ్చే వాళ్ళకి ఈ విధంగా అయితే మీరు సెలెక్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. మరొక ప్యాటర్న్ అయితే చూద్దాము. అండ్ బాందిని డిజైన్ వచ్చింది. అండ్ మనకి వెస్ట్ పార్ట్ దగ్గర అంతా కూడా ఇలా లేస్ వచ్చేసింది. అలానే మనకి వచ్చేసరికి అంతా కూడా బాందిని డిజైన్ బుటా అనమాట. Really nice. And border work కూడా మనకి చాలా హెవీగా అయితే ఉంది, చాలా బాగుందండి. ఆల్మోస్ట్ 15 ఇంచెస్ అయితే వచ్చిందనమాట. రియల్లీ సూపర్ అండి. అండ్ లోపల మనకి ఇది జార్జెట్ కాబట్టి లైనింగ్ ప్రొవైడ్ అయితే కన్ఫర్మ్గా ఉంటుందన్నమాట. ఇది ఓవరాల్గా మనకి వచ్చేసరికి 3 పీస్ సెట్ అండి. కంప్లీట్ 3 పీస్ సెట్ అనమాట. చూడండి ఎంత డిజైన్ అయితే సూపర్గా ఉందండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ మనకి లోపల లైనింగ్తో పాటు can can. ఇది మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి రోప్స్. అండ్ మనకి బ్లౌజ్ మీద అంతా ఫుల్ వర్క్ విత్ మనకి కోటు కూడా అటాచబుల్ కాదు, మళ్ళీ పైన మనం కోట్ వేసుకోవాలన్నమాట. ఓవరాల్ 3 పీస్ సెట్. కోటుకు కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది. మీరు ఒకసారి చూసారంటే సూపర్గా ఉందండి. With 3/4 hands, hands border కూడా మనకి వర్క్ వచ్చింది. ఓన్లీ ఎల్ ఎక్సెల్ అండి. అండ్ మనకి 1199 రూపాయలు పడుతుంది. విత్ మనకి ఇదే డిజైన్లో పింక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అంటే చెర్రీ రెడ్ చూసాం కదా, అలానే మనకి పింక్ కలర్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. కంప్లీట్ హెవీ డిజైన్ అనమాట. సో మన నెక్స్ట్ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది కూడా మనకి లాంగ్ అంటే long length, floor length and umbrella కాకుండా సైడ్ కట్స్తో అనమాట. అండ్ మనకి లోపల lining with 3/4 hands, neck దగ్గర డ్రెస్ బార్డరు అండ్ బుటా వర్క్. అండ్ మనకి వచ్చరికి ప్యాంటు అండ్ మనకి ప్యాంట్ బార్డర్ కూడా వర్క్ విత్ మనకి దుపట్టా ఆల్ ఓవర్ వర్క్ అనమాట. Medium, large, XL, double XL sizes. మనకి ప్రైస్ వచ్చేసరికి 999 పడుతుందండి. సూపర్ డిజైన్, సూపర్గా ఉంది అండ్ చాలా బాగుంది. అంటే ఏంటంటే మనం అంబ్రిల్లాస్లో న్యూ ప్యాటర్న్స్ షేర్ చేసాం, అలానే మనం కట్స్లో కూడా చాలా మంచి డిజైన్స్, చాలా మంచి కలెక్షన్ అయితే వీడియోలో అయితే షేర్ చేసామండి. సో వీడియోని వీలైతే మీకు తెలిసిన వాళ్ళకి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి ఫెస్టివల్స్ సీజన్స్లో. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం.